ఐదుగురు మాత్రమే. దాని తర్వాత కదిరి నుంచి పివి పవన్ కుమార్ రెడ్డి గారు, సిద్ధారెడ్డి గారు, మహబూబ్ బాషా గారు, బి రామకృష్ణారెడ్డి గారు, హిదాయతుల్లా గారు, వారు కూడా రెడీగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను నేను పిలిచిన పేర్లను అందరూ కూడా ముందుగా వచ్చి ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయ ఉంచి పిలిచిన పేర్లు మాత్రం రాజుగారు మీరు అందరూ నేను పిలిచిన పేర్లు వెళ్ళండి ప్లీజ్, అందరూ వద్దు. దయచేసి కాన్స్టిట్యున్సీ వారిగా నేను పిలిచిన వాళ్ళు మాత్రమే రండి, ఇంతమంది వద్దు. అందరూ కూడా కూర్చోవాల్సిన కోరుతాను. రూపానంద రెడ్డి గారు అందరూ కూడా దయచేసి అందరూ కూర్చోండి. నెక్స్ట్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు జాయిన్ అవుతారు, తర్వాత రూపానంద రెడ్డి గారు చాలు దయచేసి. ఇప్పుడు కదిరి నుంచి పవన్ కుమార్ రెడ్డి గారు, సిద్ధారెడ్డి గారు, మహబూబ్ బాషా గారు, రామకృష్ణారెడ్డి గారు, హిదాయతుల్లా గారు, కదిరి ప్రసాద్ గారు, కదిరి ప్రసాద్ గారు, ఏ నరసింహప్రసాద్, నరసింహప్రసాద్
రమ్మని చెప్పు.
దయచేసి అర్థం చేసుకోండి. తర్వాత గుడివాడలో భారీ మీటింగ్ ఉంది కాబట్టి ఎక్కువ సమయం లేదు. తర్వాత సార్ మీటింగ్ అయిన తర్వాత లాస్ట్ అందరితో గ్రూప్ ఫోటో దిగుతారు, అప్పుడు అందరూ దిగొచ్చమ్మా. రామ్ గోపాల్ నాకు వచ్చి చెప్పన్నా ప్లీజ్, టైం సరిపోదన్న ప్లీజ్.